ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. ఆంధ్రజ్యోతి పత్రికను ఒకసారి చూసినట్లయితే వాకండేలో రికార్డుల అభిషేకం, సిక్సర్లతో హోరెత్తిన మైదానం, 37 బంతుల్లోనే శతకం, ఆఖరి టీ20లో ఇంగ్లాండ్పై ఘన విజయం, బట్లర్ సేన రికార్డు ఓటమి. భారత్ బ్యాట్స్మెన్ అభిషేక్ శర్మ ఇండియాను ఓ ఆట ఆడుకున్నాడు. 13 సిక్సర్లు 7 ఫోర్లతో 135 పరుగులు చేసి వాకండ్ స్టేడియం మైదానాన్ని ఊపేశాడు. భారత్ తరపున అత్యధిక సిక్సర్లు కొట్టిన బ్యాట్స్మెన్గా కూడా రికార్డులకు ఎక్కాడు. దీనికి సంబంధించినటువంటి ఆంధ్రజ్యోతిలో క్రికెట్కు సంబంధించినటువంటి రెండు ప్రధాన వార్తలు ఉన్నాయి. ఒకటి, నిన్న వాకండే స్టేడియంలో ఏదైతే ఇంగ్లాండ్ పైన నమోదైనటువంటి విజయం, దానికి సంబంధించి అభిషేక్ శర్మ అత్యధిక సిక్స్లతో 135 పరుగులు చేసినటువంటి వార్త. మరొకటి, భారత అమ్మాయిలు ప్రపంచ కప్ను గెలిచినటువంటి వార్త. అండర్-19 T20 ప్రపంచ కప్ విజేతగా రెండోసారి భారత జట్టు, మహిళా భారత జట్టు ఎన్నికైంది. దీంట్లో కూడా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన త్రిష అనే అమ్మాయి కీలకమైనటువంటి ప్రదర్శన చేసింది. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా, మ్యాన్ ఆఫ్ the టోర్నీగా కూడా నిలిచింది. దానికి సంబంధించినటువంటి వార్త కూడా, అండర్-19 T20 ప్రపంచ కప్ విజేత భారత్ వరుసగా రెండోసారి ట్రోఫీ కైవసం, దక్షిణాఫ్రికాపై ఘన విజయం, తెలుగు అమ్మాయి త్రిష ఆల్రౌండ్ ప్రతిభ, player of the match, player of the tourney Trisha. వాస్తవానికి భీకరమైనటువంటి బౌలింగుతో పాటు మెరుపు ఫీల్డింగ్ కూడా నిన్న భారత మహిళా జట్టు చేయడం ద్వారా ఇంగ్లాండ్ను చాలా తక్కువ పరుగులకే, 82 పరుగులకే కట్టడి చేయగలిగింది. దీని ద్వారా ప్రపంచ విజేతగా రెండోసారి ఎన్నికైంది. అది కూడా వరుసగా అవ్వడం అనేటువంటిది మహిళా క్రికెట్ చరిత్రలో ఒక శుభ పరిణామంగా క్రీడా విశ్లేషకులు చెప్తా ఉన్నారు. టాస్క్ లేదు, ఫోర్సు లేదు, భూ వివాదాలపై చేష్టలుడిగిన రెవెన్యూ శాఖ. రాష్ట్రంలో భూ ఆక్రమణలను నిగ్గు తేలుస్తాం, జిల్లా రాష్ట్ర స్థాయిలో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తాం, అక్రమార్కులు ఎంతటి వారైనా ఉపేక్షించాం, రెవెన్యూ శాఖలో ఈ విషయంలో పట్టుదలగా పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. అయితే అసలు ఏం జరుగుతోంది? గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భూ ఆక్రమణకు గురైనటువంటి ప్రభుత్వ స్థలాలను ప్రైవేటు వ్యక్తుల నుంచి దౌర్జన్యంగా లాగేసినటువంటి వాటిని రక్షిస్తామని చెప్పినటువంటి మాటలు నీటి మూటలుగా మునిగిపోయాయి. స్వయానా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలకే రెవెన్యూ శాఖ పట్టించుకోలేదు, దానిపైన దృష్టి సారించలేదంటే ఇంకా రెవెన్యూ శాఖ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇప్పటికైనా కానీ ముఖ్యమంత్రిపై నమ్మకంతో ప్రజలు అదేదో టాస్క్ ఫోర్స్ వస్తుంది, ప్రభుత్వ స్థలాలు కాపాడుతారు, లేదా ప్రైవేటు వ్యక్తుల్లోకి వెళ్ళినటువంటి ప్రైవేటు కొన్ని డిస్ట్రిబ్యూటో బెదిరించో లాక్కున్న వాటిని కూడా వస్తాయని ఆశపడిన వారి యొక్క ఆశలు అనియాశలు అయ్యాయి. ఇప్పటికైనా కానీ ప్రభుత్వం కళ్ళు తెరచాలి, రెవెన్యూ యంత్రాంగాన్ని అప్రమత్తం చేయాలి, టాస్క్ ఫోర్స్ను పూర్తి స్థాయిలో విచారణకు పంపి నిజానిజాలను నిగ్గు తెలిసి వాటిని ప్రభుత్వ భూములను కాపాడాల్సిందే. ప్రైవేటు వ్యక్తులు ఎవరన్నా దౌర్జన్యం చేసి అవి డిస్ప్యూట్స్ ఉన్నటువంటి మాత్రం నిజమైన భూ యాజమానులకు చెల్లించాల్సినటువంటి అవసరం ఉంటుంది. టాస్క్ ఫోర్స్ ఏర్పాటు డిసెంబర్లో నిర్ణయం తీసుకుంటే ఇప్పటికీ కూడా కార్యరూపం దాల్చలేని పరిస్థితి. మదనపల్లి ఫైల్స్ దహనం కేసు కూడా అతిగతి లేదు. విజయవాడ భూముల వ్యవహారము కంచికే. లోతైన విచారణ జరిగితే అధికారులు, వైసీపీ నేతల అక్రమాలు బట్టబయలవుతాయి. అందుకే సీఎం ఆదేశాలను బుట్టదాఖలు చేస్తున్నారు. అధికారుల తీరుపైన సర్వత్రా విమర్శలున్నాయి. భూ లావాదేవీలలో రెవెన్యూ శాఖ అధికారుల పాత్ర కీలకంగా ఉంది. మళ్ళీ టాస్క్ ఫోర్స్ కూడా రెవెన్యూ అధికారులతోనే వేయడం వల్ల జరిగే పరిణామాలన్నీ అందరూ ఊహిస్తూ ఉన్నారు. వాళ్ళపైన వాళ్ళ టాస్క్ ఫోర్స్ ఏం పనిచేస్తుంది? అయితే ఉన్నత స్థాయి అధికారుల ద్వారా వేసేటువంటి టాస్క్ ఫోర్సు పనితీరు నిజాయితీగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ భూ వివాదాలకు, భూ ఆక్రమాలకు చెల్లుచీటి పడి అలా ఒకసారి శిక్ష పడితే, కఠినమైన నిర్ణయాలు జరిగితే మరొకసారి ప్రభుత్వ భూమికి పోని పరిస్థితి కనిపిస్తోంది. ఢిల్లీని భ్రష్టు పట్టించారు. ఆప్ పాలనలో అభివృద్ధికి దూరమైన దేశ రాజధాని 10 ఏళ్లలో కనీసం ప్రజలకు తాగునీరు కూడా ఇవ్వలేదు. 1995 నాటి హైదరాబాద్లో ఇప్పుడు ఢిల్లీ ఉంది. డబుల్ ఇంజన్ సర్కారు ఉండి ఉంటే వాషింగ్టన్, న్యూయార్క్లను తలదన్నేలా అభివృద్ధి చెందేది. ప్యాలెస్లను కట్టుకున్న వారిని ఇంటికి పంపించాలి. తెలుగు వారంతా బీజేపీకి ఓటేయాలి. ఢిల్లీ ప్రచార సభలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు. తెలుగు వారికి తోడుగా ఉంటానని భరోసా. ఏదైతే కూటమి భాగస్వామ్యమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎన్నికలలో కూటమి భాగస్వామి పక్షమైనటువంటి భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఢిల్లీలో తెలుగు ప్రజలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంలో నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచారంలో తెలుగు ప్రజలకు తాను అండగా ఉంటానని, ఏదైతే ఆప్ 10 సంవత్సరాల పాలనలో కనీసం తాగునీరు కూడా ఇవ్వలేకపోయిందని ఆయన తీవ్ర ఆరోపణలు చేశారు ఆప్ ప్రభుత్వం పైన. మరొక వైపు డబుల్ ఇంజన్ సర్కారే ఉండి ఉంటే ప్రపంచ దేశాలలో అగ్రస్థామి పట్టణాలుగా ఉన్నటువంటి వాషింగ్టన్ డీసీ లాగా ఇది అభివృద్ధి చెందేది హైదరాబాదు. ఇప్పుడు ఢిల్లీ 1995 హైదరాబాదు లాగా ఉందని ఢిల్లీ ప్రజలకు చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఢిల్లీ అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని ఆయన కోరినటువంటిది ముఖ్యంగా. ట్రంప్ సుంకాల కొరడా.
కెనడా, మెక్సికో దిగుమతులపై 25% విధింపు, చైనా దిగుమతులపై 10% అదనపు సుంకం, వలసలు, డ్రగ్స్ కట్టడికి సహకరించట్లేదన్న వైట్ హౌస్, తాము 25% సుంకం విధిస్తామన్న కెనడా, అదే బాటలో నడుస్తామంటూ మెక్సికో హెచ్చరికలు, WTOలో సవాల్ చేస్తామన్న చైనా సర్కార్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రచారంలో హెచ్చరించినట్లుగానే కెనడా, మెక్సికో, చైనాపై అదనపు సుంకాల కొరడాను జులిపించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వలసలు, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను అడ్డుకుంటానని ఆయన ఇచ్చిన హామీలో భాగంగానే ఇది చేస్తున్నట్లు వైట్ హౌస్ పేర్కొంది. అయితే ట్రంప్ చర్యలకు ప్రతిచర్యలు తప్పవని ఆయా దేశాలు సవాల్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. రామ్దేవ్ బాబాపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసిన కేరళలోని పాల్కడ్ కోర్టు తప్పుదోవ పట్టించేలా ఫార్మసీ ప్రకటనలు, రామ్దేవ్ బాలకృష్ణపై కేసులు నమోదు, ఈ నెల 1న విచారణకు గైర్హాజరు, 15న ప్రవేశపెట్టాలంటూ వారెంట్లు. ఏదైతే ఫార్మసీ ప్రకటనలకు సంబంధించి తప్పుదోవ పట్టిస్తున్నాడో ప్రజలను అన్నటువంటి దాంతో రామ్దేవ్ బాబా పైన, బాలకృష్ణ పైన నాన్ బెయిల్ వారెంట్లు కేరళలో. రక్షణ బడ్జెట్ తగ్గించలేదు, ఆయుధ వ్యవస్థల కొనుగోలుకు చెల్లింపులు ఉన్నప్పుడే పెంపు, మన రక్షణ ఎగుమతులు పెరిగాయి, 25,000 కోట్ల ఆర్జించామంటూ బడ్జెట్కు సంబంధించి ఏదైతే రక్షణ శాఖకు తక్కువ ఉందని ప్రచారం చేస్తా ఉన్నానో దాన్ని నిర్మలా సీతారామన్ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ఖండించిన వార్త. జైలు నుంచి బెయిల్పై వచ్చి వృద్ధురాలిపై రేపు, హత్య. గుంటూరు జిల్లాలో కామోన్మాది ఘాతుకం, ఇంతకుముందు రేప్ కేసుల్లో జైలుకు. రోజు రోజుకు మహిళలపై పెరుగుతున్నటువంటి అత్యాచారాలకు ఇదొక నిదర్శనం. వృద్ధురాలు, చిన్నారులను కూడా వదలని నేపథ్యాన్ని మనం చూడవచ్చు. భర్త కిడ్నీ విక్రయించి ప్రియుడితో పరారైంది ఒక అమ్మాయి. 10 లక్షలతో ఉడాయించిన భార్య కిడ్నీ అమ్మితే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడొచ్చు అంటూ మాయమాటలు చెప్పి బిడ్డ చదువు పెళ్లి చేద్దామని సూచన చేసి పశ్చిమ బెంగాల్లో ప్రియుడితో పరారైంది. భర్తను కిడ్నీ అమ్మి ఆ కిడ్నీ ద్వారా వచ్చే డబ్బులతో పిల్లల చదువులు, పెళ్లిళ్ళు పూర్తి చేస్తామని నమ్మబలికి డబ్బులు రాగానే ఆ 10 లక్షల డబ్బులు తీసుకుని ప్రియుడితో పరారైన ఘటనకు సంబంధించినటువంటి వార్తను కూడా ఆంధ్రజ్యోతి ప్రధానంగా ప్రస్తుతం. ఇక ఈనాడు విషయానికి వస్తే అమ్మాయిలు అదుర్స్ ఫైనల్లో దక్షిణాఫ్రికాపై విజయం, త్రిష ఆల్రౌండ్ జోరు, అదిరే బ్యాటింగు, అత్యుత్తమ బౌలింగు. అండర్-19 ప్రపంచ కప్లో తెలుగు అమ్మాయి త్రిష ఎదురే లేకుండా పోయింది. బ్యాట్తో బంతితో అంతా తానై త్రిష మరొకసారి చెలరేగిన వేళ డిపెండింగ్ ఛాంపియన్ భారత్ అండర్-19 మహిళా ప్రపంచ కప్ను వరుసగా రెండోసారి కూడా నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి వార్త. మరొకటి, ట్రంప్ వాణిజ్య యుద్ధం అంటూ మెక్సికో, కెనడా, చైనాలపై సుంకాల కొరడా, రెండు పొరుగు దేశాల ఉత్పత్తులపై 25% టారిఫ్, చైనా నుంచి దిగుమతులపై 10% అదనపు సుంకం, అమెరికా అధ్యక్షుడు ఉత్తర్వు. పెంటానిక్ రవాణా అక్రమ వలసలను అడ్డుకునేందుకే అంటూ వైట్ హౌస్ వెల్లడి. ప్రతీకార చర్యలకు సై అన్న ట్రూడో షీన్బామ్. WTOలో తేల్చుకుంటామన్న బీజింగ్. మొత్తానికి అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతల స్వీకరణ అయిపోయిన తర్వాత ఎన్నికలలో ఏవైతే ఆయన చెప్పాడో ఆయా దేశాలపైన తన యొక్క ప్రకటనలను ఆసక్తికరంగా చేస్తా ఉన్నాడు. దానిని కూడా ప్రత్యర్థి దేశాలు కూడా అంతే వేగంగా సవాల్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి మరి ఈ దేశాలకు అమెరికా అగ్రరాజ్యానికి జరుగుతున్నటువంటి ఈ సుంకాలకు సంబంధించి వాణిజ్యపరమైనటువంటి వాటిలో ఎవరి పైచేయి సాధిస్తుంది, దీనివల్ల ఏ దేశం ఆర్థికమైన ఇబ్బందులకు ఎదుర్కొంటుంది, లేదా ఈ దేశాల మధ్య జరిగేటటువంటి ఆర్థికమైనటువంటి ఈ పోరులో ఏ పక్క దేశాలకు ఏమైనా నష్టం జరుగుతుందా, అందులో భారత్ వాటా ఎంత అన్నటువంటిది మాత్రం కాలం నిర్ణయించాల్సిన పరిస్థితి ఉంది. జగన్ పాపం జనానికి శాపం. కడప సౌర విద్యుత్ ప్రాజెక్టులపై పిఎస్ఓలు పెండింగ్ పెట్టిన ఫలితం ఇప్పుడు బీసీడీ జిఎస్టీ పేరిట అదనపు మోత, ప్రజలపై 2775 కోట్ల భారం. జగన్ చేసిన భారం పాపం జనానికి శాపం అవుతోంది. 2019లో ఆయన అధికారం చేపట్టిన వెంటనే అంతకు ముందు ప్రభుత్వం కుదుర్చుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందాలను రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయం తాలూకా దుష్ప్రభావం విద్యుత్ సంస్థలకు వదట్లేదు. కడప సౌర విద్యుత్ పార్కులో ప్రతిపాదించిన 750 మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టులు అప్పుడే కొనసాగి ఉంటే ప్రజలపై 2775 కోట్ల అదనపు భారం తగ్గేదన్నటువంటి వార్త కూడా ఈనాడు ప్రచురించింది. ఇక సాక్షి విషయానికి వస్తే సాక్షిలో అజేయం అద్వితీయం అంటూ వరుసగా రెండోసారి అండర్-19 మహిళా T20 ప్రపంచ కప్ సాధించిన వార్తను బ్యానర్గా వార్తగా ప్రచురించింది. తొలికల నెరవేరింది. రెండుసార్లు అండర్-19 ప్రపంచ గెలుపును గెలవడం చిరస్మరణీయం. ఇక సీనియర్ స్థాయిలో దృష్టి పెడతా కౌలంపూర్ నుంచి సాక్షితో player of the tourney Trisha మాట్లాడినటువంటి అంశం. ఏదైతే అండర్-19లో మహిళా T20 విజేతగా నిలిచినటువంటి వార్తను కవర్ చేస్తూ ఈ టోర్నీలో ఈ మ్యాచ్లో కీలకంగా రాణించినటువంటి తెలుగు అమ్మాయి త్రిష ఇంటర్వ్యూని కూడా సాక్షి ప్రధానంగా ప్రచురించింది. మన మిత్ర మరో మారి చూడే, నాడు సేవామిత్ర నేడు మనమిత్ర, పేర్లు మార్చినా కుట్రలు మాత్రం అవే. 520 రకాల సేవల, 420 మోసాల, వాట్సాప్ గవర్నమెంట్స్ ముసుగులో చంద్రబాబు సర్కార్ రాజకీయ కుతంత్రం, ఆధార్ నెంబర్తో కుటుంబ వివరాలు మొత్తం బహిర్గతం, గిట్టని వారికి సంక్షేమ పథకాలు నిలిపివేత, ప్రత్యర్థి పార్టీ సానుభూతి పరుల ఓట్లు తొలగింపు, ఎన్నికల్లో అక్రమాలే లక్ష్యం, పౌరుల వ్యక్తిగత డేటా ప్రైవేట్ సంస్థకి గుప్పిట్లోకి. ఏదైతే వాట్సాప్ సేవల ద్వారా ప్రజలకు మరింత దగ్గరైనటువంటి ప్రభుత్వాన్ని తీసుకొచ్చామని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చెప్తోందో దానికి సంబంధించి ప్రైవేటు వ్యక్తుల ఆధార్ కార్డులను సేకరించడం, తద్వారా ప్రత్యర్థి పార్టీల సానుభూతి పరుల ఓట్లను తొలగించడం, వాళ్ళకి రావాల్సినటువంటి పథకాలను తీసేసేలాగా కుట్రపూరితంగా ఉందన్నటువంటిది దీని వార్త యొక్క సారాంశం.
రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అంటూ కార్పొరేషన్లు, మున్సిపాలిటీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులను బాబు సర్కార్ బెదిరిస్తోంది. తిరుపతి డిప్యూటీ మేయర్ అభ్యర్థిని ప్రకటిస్తే వెంటనే అతని ఆస్తులను ధ్వంసం చేసిందని ఎన్నికల కమిషనర్ నీలం సాహీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేసినటువంటి ఒక వార్త. మహిళా జెడ్పీటీసీ ఇంటిపై టీడీపీ మూకల దాడి. అన్నమయ్య జిల్లా జాండ్రపల్లిలో వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీ సభ్యురాలు అంబాబత్తిన రమాదేవి ఇంటిపై టీడీపీ మూకలు కత్తులతో, రాడ్లతో దాడి చేశాయి. ఇంట్లోని వస్తువులను ధ్వంసం చేసి ద్విచక్ర వాహనాలకు నిప్పు పెట్టాయి. గర్భిణిని కూడా చూడకుండా ఆయన కోడలపై దాడి చేసినటువంటి వార్త. ముద్రగడ ఇంటిపైన దాడి, కారును ఢీకొట్టి ఫ్లెక్సీలు తొలగించి నానా బీభత్సం. కిర్లంపూడిలో ట్రాక్టర్తో జనసేన కార్యకర్త వీరంగం. జై జనసేన అంటూ ముద్రగడను కించపరిచేలా అరుపులు. కిర్లంపూడిలో ఉద్రిక్తత, పోలీసుల మోహరింపు. విద్యుత్ రైలుకు వందనం. 1925 ఫిబ్రవరి 3న దేశంలో తొలి విద్యుత్ రైలు పరుగులు. ముంబై కూర్గ్ మార్గంలో మొదటి వినియోగం. 1996 తర్వాత ఊపందుకున్న రైల్వే విద్యుదీకరణ. పెద్ద దేశాల్లో రైల్వే విద్యుదీకరణ అత్యధికంగా జరిగిన దేశం అయితే మనదే. భారత్ ఎదుగుదల అనూహ్యం. ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగడం శుభపరిణామం. ఆర్బీఐ మాజీ గవర్నర్ వైవి రెడ్డి వెల్లడి. త్వరలోనే బీహార్లో ఎన్నికలు, దానికి సంబంధించి బడ్జెట్లో బీహార్కు అత్యధిక వాటా. ఫీజుల కోసమే కేఎల్యూ మాయాజాలం. నాక్ A++ ranking కోసం అడ్డదారులు. రిమాండ్ రిపోర్టులో సిబిఐ వెల్లడి. 10 మంది నిందితులకు రిమాండ్, మిగిలిన నిందితుల కోసం తీవ్రంగా గాలింపు. విశ్వ విజేతగా భారత్ దిశ పత్రికలో. విజయ విహారం ప్రతి భారతీయుడు గర్వపడేలా చేయాలన్న చంద్రబాబు. వైసీపీ అప్రమత్తమైంది. మున్సిపల్ పదవులను కూటమి ప్రభుత్వం చేజిక్కించుకోకుండా ప్రయత్నాలు చేస్తోంది. నేడే ఎమ్మెల్సీ నోటిఫికేషన్, 3 స్థానాల్లో ఎన్నికలు. రాష్ట్రంలో గ్రాడ్యుయేట్స్ టీచర్స్కు సంబంధించి కృష్ణా, గుంటూరు, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలతో పాటు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి సంబంధించిన వార్త. ఢిల్లీ పీఠంపై బీజేపీ జెండా ఎగరాలన్న చంద్రబాబు నాయుడు. చిన్నారులపై దాష్టికం, కొనసాగుతున్నటువంటి అత్యాచారాలు, దీనికి సంబంధించినటువంటి వార్తలు దిశ పత్రికలోటి. ప్రధానంగా క్రికెట్ ప్రియులకు శుభవార్త అయినటువంటి అమ్మాయిలు అండర్-19 T20 విజేతగా నిలిచినటువంటి వార్తను, తెలుగు అమ్మాయి త్రిష అందులో రాణించినటువంటి వైనాన్ని అన్ని ప్రధాన పత్రికలు ప్రధానంగా ప్రచురించాయి. మిగతా ఢిల్లీలో చంద్రబాబు ప్రచారంతో పాటు ఆర్థిక పరిస్థితి పైన, ట్రంప్ నిర్ణయాలపైన అన్ని వార్తలు తమ యొక్క ప్రధాన పత్రికలలో స్థానాన్ని కల్పించాయి. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని వార్తాపత్రికల విశ్లేషణ కార్యక్రమం. నమస్తే.